దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 132వ సంకీర్తన 18వ వచనం. అతని కిరీటము అతని మీదనే ఉండి తేజరిల్లును. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైనటువంటి దావీదు గారి జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దావీదు గారి పట్ల దేవునికి ఒక ఉన్నతమైనటువంటి ప్రణాళిక ఉందండి. ఒకానొక దినాన్న సమూయేలు ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ, యెషయి కుమారులలో ఒకనిని నేను ఇశ్రాయేలీల పైన రాజుగా నియమించి ఉన్నాను, నీవు వెళ్ళి అతనిని అభిషేకించమని చెప్పినప్పుడు సమూయేలు ప్రవక్త దేవుని మాట చొప్పున దేవుని ఇష్ట ప్రకారముగా తన సహోదరులందరి ఎదుటిన దావీదును అభిషేకిస్తారు. ఎప్పుడైతే దావీదు అభిషేకించబడ్డారో నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు పైకి దిగివచ్చింది. అభిషేకించబడ్డటువంటి దావీదు గారి జీవితంలో విందు వినోదాలు, అద్భుతాలు, ఘనతలు, కిరీటాలు, మెప్పులు, జయధ్వనులు కలగలేదు. కానీ ఎన్నో శ్రమల ద్వారా దావీదు గారు నడిపించబడుతున్నారు. తలదాచుకునేటువంటి పరిస్థితులు కూడా లేకుండా కొండ గుహల మధ్య, శత్రు దేశముల మధ్య, వ్యతిరేకుల మధ్య నిరాధారము కలిగి జీవిస్తున్నటువంటి దావీదు గారి జీవితం ఎంతో దయనీయమైనది. అయితే దేవుని ఆత్మ దావీదు గారికి తోడుగా ఉందండి. దావీదు గారి జీవితంలో రాజుగా అభిషేకించబడ్డారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అతని యొక్క జీవితం తృణీకారాలతోనూ హాస్యంగాను వ్యంగ్యంగాను కనబడుతూ ఉంది. ఒకానొక దినాన్న సౌలు యుద్ధంలో మరణించినప్పుడు ఆ మరణాన్ని చూసినటువంటి వ్యక్తి సౌలు యొక్క కిరీటమును, కంకణమును తీసుకుని దావీదు యొద్దకు పరిగెట్టుకుని వచ్చి ఆ కిరీటాన్ని దావీదునకు అప్పగిస్తాడు. దేవుడు నిర్ణయించినటువంటి నిర్ణయాలే మన జీవితాలలో స్థిరపరచబడతాయి. దావీదును చంపాలని సౌలు ఎన్నో మార్లు ప్రయత్నించారు. దావీదును ఎక్కడికి వెళ్ళినా తరుముతూ దావీదు ఉన్నటువంటి ప్రాంతాలలో సౌలు వెళ్ళి అతన్ని కలవరపరిచి అతని జీవితానికి సమాధానము లేకుండా చేసినటువంటి సౌలుని దేవుడు అడ్డు తొలగించారు. సౌలు యొక్క స్థానములో రాజైనటువంటి దావీదుని హెచ్చించుటకు, అక్కడ ఘనపరుచుటకు దావీదు యొక్క యథార్థమైనటువంటి జీవితం దేవునికి ఎంతో నచ్చిందండి. అతని కిరీటం ఇశ్రాయేలీల పైన రాజుగా 40 సంవత్సరాలు తేజరిల్లింది.
పరిపాలనలో దావీదు మెప్పు కలిగినటువంటి వ్యక్తిగాను, దేవునికి హృదయానుసారుడుగాను జీవించాడు. ఏదైనా ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా దేవుడు మన జీవితాలలో ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటాడండి. మనం ఏ రీతిగా అయితే మన జీవితాన్ని బట్టి ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటామో, మనల్ని సృష్టించినటువంటి దేవుడు కూడా మన జీవితాన్ని బట్టి కొన్ని ప్రణాళికలు కలిగి ఉంటారు. మన యొక్క ఆలోచనల కంటే దేవుని యొక్క ప్రణాళికలు కొంత బాధను కలిగించిన, కొంత భయాన్ని కలిగించిన, నిరుత్సాహాన్ని, గందరగోళమైనటువంటి పరిస్థితులను మనకు కలిగిస్తున్న నెమ్మది కలిగినటువంటి ప్రాంతానికి, తేజరిల్లేటువంటి సాక్ష్య జీవితానికి దేవుడు మనల్ని నడిపిస్తారు. దావీదు గారు ఆ ఉన్నతమైనటువంటి సింహాసనాన్ని సొంతం చేసుకునే ముందు ఎన్నో శ్రమల గుండా ఆయన ప్రయాణం చేశారు. ఎన్నో ఒత్తిళ్ల గుండా ఆయన ప్రయాణం చేశారు. ఆయన రాసినటువంటి కీర్తనలను మనం ధ్యానిస్తున్నప్పుడు మన జీవితానికి అవి ఎంతో దగ్గరగా ఉన్నట్లుగా, మనల్ని ఆదరిస్తున్నట్టుగా, ఓదారుస్తున్నట్లుగా, నిజముగా దేవునికి ఏ రీతిగా ప్రార్థన చేయాలో మనకి సలహానిస్తున్నట్లుగా దావీదు గారి కీర్తనలు మనల్ని ఎంతో బలపరుస్తాయి. ఆ దావీదు గారిని హెచ్చించిన దేవుడు మనల్ని హెచ్చించుటకు శక్తివంతుడు కనుక మన యెడల ఆయనకున్న ప్రణాళిక తేజరిల్లినట్లుగా మన జీవితాల్లో ఆయన చిత్తమే జరగాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.